असल सोशल मीडिया इज नाट स्टेट गवर्नमेंट पर्व्यू नोबडी कैन लॉ। इट इज द पर्व्यू ऑफ द सेंट्रल गवर्नमेंट इवन इन इवन देर आल्सो सेंट्रल गवर्नमेंट इनफर्मेशन टेक्नोलॉजी బిల్ పాస్ చేసినాక దాని అమెండ్మెంట్ ను కూడా ఇన్ టూ థౌజండ్ ఎయిట్ ఇట్ వాస్ ఛాలెంజ్డ్ ఇన్ సుప్రీం కోర్ట్ ఐ థింక్ అప్పట్లో మై మెమరీ గోస్ రైట్ నారీమన్ అండ్ బెంచ్ అనుకుంటా గేవ్ అ రూలింగ్ ఆన్ ఫ్రీ స్పీచ్ ఆన్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఆన్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఫ్రీ స్పీచ్ క్లియర్లీ అనలింగ్ Uh, the amendment which was brought about by central government, 66, a 66A, in cancelled just to annul to Justice Nariman and, and Chalmesh gave a judgment also. Case good? year case. Shreya single versus Union of India. Case good. ప్రజలి బాండ్లు తీసుకుని కోర్టుకు పోవాలి కోర్టుకు పోతే చెప్తాయి అప్పుడు చూడాలి అల్టిమేట్ డెమోక్రసీ అనేది ఉంది ఈ ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళు బుద్ధిబుట్టినట్టుగా వీళ్ళు ఇష్టం చేయలేరు అసలు అసెంబ్లీలో నాకు ఎందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది ఫస్ట్ దానికి సమాధానం చెప్పండి ఫస్ట్ ఫస్ట్ తన సమాధానం చెప్తే హైకోర్టులో జడ్జిమెంట్ వస్తుంది వీళ్ళు సమాధానం ఇచ్చే పద్ధతిలో ఇస్తే జడ్జ్మెంట్ వచ్చే పద్ధతిలో జడ్జిమెంట్లు వస్తే దాని పద్ధతి ప్రకారం జరుగుతుంది దాని తర్వాత లకేళ దాని తర్వాత ఏం చర్యలు తీసుకుంటారో తీసుకోమో వద్దని ఎవడో చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అసెంబ్లీకి నిమ్మ నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని రోజులు వచ్చినాడు ఫస్ట్ దాని సమాధానం ఫస్ట్ వీళ్ళు ఎత్తుకోవాలి ఏడు చేసి అసెంబ్లీలో ఏమి జరగకపోయినా కానీ జరిగినట్టుగా ఒక డ్రామా క్రియేట్ చేసేసి కళ్ళల్లో నీళ్ళు పెట్టుకొని ఏడ్ చేసి జగన్ ఉంటే నేను అసెంబ్లీకి రాను అని చెప్పి చెప్పేసి అసెంబ్లీ విడిచిపెట్టిపోతుంది తీరా చూస్తే నేను అసెంబ్లీ రికార్డులు అన్నీ ఎతికినా మా వాళ్ళు ఏదైనా తప్పేమైనా మాట్లాడినారా ఏమో అని చెప్పి కనుక్కుందామని చూస్తే ఎక్కడా ఒక్కడు కూడా తప్పు మాట్లాడాలి అడే మాట్లాడని అసలు ఏమీ మాట్లాడాలి జరగని కూడా జరగల ఒక జరగని ఇన్సిడెంట్ జరిగినట్టుగా ఈయనంతకీనే దాన్ని చెప్పుకొని దాన్ని మళ్ళీ ఏడ్ చేసి దాన్ని యాగి చేసి లాస్ట్కి ఏందని అంటే సారాంశం ఏంటంటే అసెంబ్లీకి రావడం లేదని చెప్పడానికి మన ఆ రోజు నుంచి అసెంబ్లీకి రాలే కదా మరి మరి ఎందుకు రాలా మనం రాకపోయినట్టు ఏం చేసినారు ఎవడేది చేయలేరు డెమోక్రసీలో ప్రజలు అల్టిమేట్లీ నిర్ణయాధికారులు ఎట్టా ఈయన ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇంకోటి జరిగినా ఇంకోటి జరిగినా మూడేళ్ళలో ఎట్టా ఎన్నికలు వస్తాయి ఏం చేసినా కానీ మూడేళ్ళలే కదా మూడేళ్లలో ప్రజలే నిర్ణయాధికారం తీసుకుని ప్రజలే నిర్ణయిస్తారు ఎవరు నెక్స్ట్ ప్రభుత్వం ఎవరు ఫామ్ చేయాలి సరే మెడికల్ కాలేజెస్ టెండర్స్ విషయంలో మీరు అధికారంలోకి వస్తే టెండర్స్ రద్దు చేస్తామని చెప్పారు కానీ పవన్ కళ్యాణ్ గారు గతంలో ఒక కామెంట్స్ చేశారు మీరు ఎలా అధికారంలోకి వస్తారో చూస్తామన్నారు ఈయన చూసేది ఏంటి నాకు అర్థం ఈయన చూసేది ఏంది నాకు అర్థం పైన దేవుడు కింద ప్రజలు ఆశీర్వదించారు